దేవుడి పేరుతో ఉపవాసం ఎందుకు చేస్తారు? పాటించాల్సిన సూచనలు, నియమాలు. ఉప అంటే దగ్గరగా, వాసం అంటే నివసించడం. ఉపవాసం అంటే భగవంతునికి దగ్గరగా నివసించడం అని అర్థం. ఇది శరీరం, మనస్సు, ఆత్మను దైవానికి సమర్పించుకునే ప్రత్యేక ఆచారం. కొన్ని ముఖ్యమైన పండుగల సందర్భాల్లో ఉపవాసం పాటించడం ఆధ్యాత్మిక దృఢత్వానికి, భక్తి చింతనకు మార్గం చూపుతుంది. ఉపవాసం అనేది భగవంతుని పట్ల ఏకాగ్రతను పెంపొందించడమే కాక శరీర శుద్ధికి కూడా ఉపకరిస్తుంది. ఉపవాసం చేసే రోజు ఎక్కువగా ఆహార పానీయాలను తీసుకోకుండా లేదా కొద్ది మోతాదులో మాత్రమే తీసుకోవాలి. దీక్ష ఒక పూట భోజనం ఒక రోజు లేదా కొన్ని రోజుల పాటు కొనసాగవచ్చు. ఉదాహరణకు కార్తీక మాసంలో ఏకభుక్తం, ఒక పూట భోజనం చేయడం చాలా శ్రేయస్కరం. రాత్రిపూట పండ్లు తినవచ్చు. ఉపవాసం ద్వారా కలిగే లాభాలు పరిశీలిస్తే ఆరోగ్యానికి మేలు, జీర్ణశక్తి మెరుగవుతుంది. హానికరమైన రసాయనాలు, వ్యర్థాలు శరీరంలోని నిష్క్రమణ చెందుతాయి. శరీరం తేలికగా, శక్తివంతంగా ఉంటుంది. ఆధ్యాత్మిక శ్రేయస్సు, మనస్సు భగవంతునిపై ఏకాగ్రంగా నిలుస్తుంది. దైవచింతనతో ఆత్మను పరమాత్మకు దగ్గరగా ఉంచవచ్చు. భగవంతుడి సమీపంలో ఉండడమే అసలు ఉపవాసం. కేవలం అన్నం తినకుండా ఉండడం ఉపవాసం కాదు. మన శరీరాన్ని ఒక యంత్రంలా చూస్తే దానికి విశ్రాంతి ఇవ్వడం చాలా అవసరం. ఏకాదశి ఉపవాసం గురించి మాట్లాడుతూ, శుద్ధ ఏకాదశి నాడు ఏమీ తినకుండా కేవలం నీళ్లు మాత్రమే తాగడం శరీరానికి, ఆత్మకు శ్రేయస్కరం. ఉపవాసంలో పాటించాల్సిన సూచనలు. ఉపవాసం రోజున ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు లేవాలి. తలస్నానం చేసి భగవంతుడిని పూజించాలి. ఉపవాసం రోజు పండ్లు, పాలు మాత్రమే తీసుకోవడం మంచిది. శక్తి అవసరమైతే కొద్దిపాటి ఆహారం తీసుకోవచ్చు. సమీపంలోని ఆలయాలకు వెళ్లడం, అక్కడ భగవంతుని ప్రార్థించడము శ్రేయస్కరం. నామస్మరణ, దైవజపం ఉపవాసం రోజున తప్పనిసరి. శరీరం దృఢంగా ఉంటేనే దీర్ఘకాల ఉపవాసం చేయాలి. శరీరానికి హాని కలగకుండా జాగ్రత్త వహించాలి. తరచూ కఠిన ఉపవాసాలు చేయకుండా నెలలో ఒకసారి లేదా ప్రత్యేక పండుగల సందర్భంలో పాటించడం మేలు. ఉపవాసం అనేది భగవంతుడి అనుగ్రహాన్ని పొందేందుకు మార్గం. సోమవారం శివుడికి, మంగళవారం ఆంజనేయ స్వామికి ఇలా ప్రత్యేక ఉపవాసాలు పాటించడం మంచిది. ఉపవాసం ద్వారా మన ఆత్మ శుద్ధి చెందుతుంది. మన దేహం దైవ స్వరూపంగా మెరుగవుతుంది. భక్తితో ఉపవాసం పాటించడం భగవంతుడి కటాక్షానికి అర్హత కల్పిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.